ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు తన ప్రేమ చేత మనందరిని కూడా కాచి కాపాడి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ధ్యానిస్తున్నాం. మీరందరూ కూడా ఇష్టంగా దేవుని యొక్క ఉద్దేశం మనం అందరం కూడా నెరవేర్చేవారంగా, ఆయన ప్రేమ ప్రకారంగా మనం అందరం కూడా నేర్చుకుంటున్నామని. అంటే ఆయన కృప లేకపోతే మనము కష్టం కదా. దేవుని వాక్యాన్ని నేర్చుకుంటానికి ఎక్కువ మనకి ఓపిక కావాలి. కాబట్టి ఆయన ప్రేమను మనం అర్థం చేసుకునే వారంగా, ఆయన కృపను మనం అర్థం చేసుకునే వారంగా, ఆయన యొక్క మాటలు ఆయన యొక్క అడుగుజాలు మనం అందరం కూడా నడుచుకునే వారంగా, ఆయన ప్రేమ యొక్క పరిపూర్ణత కలిగి, అంటే దేవుని ప్రేమ ఆయన పరిశుద్ధంగా మనం అంతకంతకు వెళ్ళువారంగా మనం ఉండాలి. ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయంలో ఈ విలువైన మాటలు మనం చూసుకున్నట్లయితే 3వ వచనం కానించి 7వ వచనం వరకు కూడా నేను రెండవ భాగంగా మీకు చెప్పడం జరిగింది. ఏంటి దీని అర్థం అంటే, మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారు కదా, పరిశుద్ధాత్మను పొందుకున్న మీరు మళ్ళీ ఎందుకు లోకానికి ప్రకృతి సంబంధులుగా మారిపోవడానికి కారణం ఎవరు మీలో ఈ చీలికలు తీసుకొచ్చారు అన్న ఒక కాంటెస్ట్ మీద వెళ్ళిపోయాం. ఈ రోజుని మనము 8, 9 ఇందులోనే ఒక భాగంగా తీసుకుని మాట్లాడుకుందాం. ఎందుకంటే నిన్న ఎవరైతే ఏ స్థితిలో అయితే పిలువబడతామో, ఏ స్థితిలో దేవుడు మనం పిలుచుకుంటున్నాడో ఆ పిలుపుకి మనం లోబడిన వారమై దేవుని యొక్క ప్రేమను మనం అర్థం చేసుకుని ఆ ప్రకారంగా ఉండాలన్నది కూడా ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క ఆలోచన కావాలి, దేవుని యొక్క సంకల్పం కావాలి, దేవుని యొక్క ఉద్దేశం కావాలి. అంటే దేవుడిని మనము పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. నేనేం మాట్లాడుతున్నానంటే వివాహ సంబంధమైన క్రైస్తవులుగా, అంటే వివాహము చేసుకున్న క్రైస్తవులుగా పిలువబడుతున్న క్రీస్తుని ధరించుకున్న ప్రియ సహోదరులందరికీ చెప్పే ప్రశ్నగా మనం దీన్ని తీసుకోవాలి. అంటే వాళ్ళు వేస్తున్న ప్రశ్నకి మనం జవాబు ఇవ్వడానికంటే మనకు బైబిల్ అర్థం అవ్వాలి. బైబిల్ అర్థమవుతే ఇతర వ్యక్తికి మనం సమాధానం చెప్పేవారంగా మనం ఉంటాం. ఆ సమాధానాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకుంటానికి, ఆయన ప్రేమను అర్థం చేసుకుంటానికి, ఆయన కృపను అర్థం చేసుకుంటానికి మనకి ఎక్కువ అవకాశం దొరుకుతుంది. ఎందుకు నేను జస్ట్ ఒక 15 minutes నేను మాట్లాడతానండి. నిన్న తగ్గించుకునే గుణాన్ని లాస్ట్లో చెప్తూ ముగింపుకు వచ్చేసాను కాబట్టి అందులో ఒక రెండు విషయాలు నేను మీకు మర్చి ఉన్నాను. ఈ తగ్గింపు మనసు ఎప్పుడు మనకు కలుగుతుందంటే, నీవు నిజమైన నజరేయుడగు యేసు క్రీస్తుని మనస్ఫూర్తిగా నువ్వు అంగీకరించి నువ్వు ఆయన సాక్షిగా నిలబడితే. ఇందులో నువ్వు సాక్ష్యాన్ని గురించి చూస్తే ఇందులో నేను మొదటి అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఆయన సాక్ష్యం గురించి చెప్తూ మొదటి అధ్యాయం 4వ వచనంలో ఈ రకంగా ఉంటుంది: క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూసి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని కృప ఏంటి? పరిశుద్ధాత్ముడు. దేవుడు ఆదరణకర్తను పంపాడు. ఆదరణకర్త మనలో రావటానికి కారణం ఏంటంటే నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని పరిపూర్ణంగా నమ్మి ఉన్నావు. ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని పరిపూర్ణంగా నమ్మి ఉన్నావో ఆదరణకర్త నీలోకి వచ్చి తనకు ఆలయంగా మలుచుకుని నిన్ను తీసుకెళ్లి సంఘంలో ఉంచుతాడు. సంఘం ఆయన శరీరము. ఆయన యొక్క అడుగుజాడలో మనం అందరం కూడా నడవలసిందే. అందుకని మనకు ఉంచే మాదిరిగా ఉంచిపోయినంటారు పేతురు రాసిన పత్రికలో. ఆయన అడుగుజాడలను బట్టి రాజులైన యాజక సమూహంగా మనం పిలవబడ్డాము. అలాగే ఆయన అడుగుజాడ బట్టి మనం అందరం కూడా నడవాలి అన్నది కూడా మనం గుర్తించుకోవాలి ఇక్కడ. తర్వాత అంటాడు ఆయన, క్రీస్తుని గురించిన సాక్షి మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను సంపూర్ణులైతారు. ఎప్పుడు సంపూర్ణమవ్వ మనం? ఎప్పుడు సంపూర్ణమవ్వ మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. నేను ఎప్పుడు సంపూర్ణమవ్వాను? ఎప్పుడు నిజాయితీ కలిగి ఉన్నాను? ఎప్పుడు ప్రభులో నేను కొనసాగుతున్నాను? ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడని ఒక క్వశ్చన్ నీకు రావాలి. ఈ ప్రశ్నలు రాక వీళ్ళకి ఈ ప్రశ్న, ఈ జవాబులన్నీ ఈ అపొస్తలుడైన పౌలు గారికి ఈ ప్రశ్నలన్నీ వేశారు వాళ్ళు. అంటే ప్రకృతి సంబంధమైన మనిషి మారిపోతే ఏ ప్రశ్ననే వేస్తాడు. అవి కుయుక్తమైన ప్రశ్నలు ఉంటాయి, మనిషిని చెడగొట్టే ప్రశ్నలు ఉంటాయి. ఇప్పుడు చూస్తుంది కదా, సమాజం అంతా అలాగ అయిపోయింది కదా. ఒకరిని చూసి ఒకరు, మనిషిని చూసి మనుషుడు, మనిషిని చూసి మనుషుడు, మనిషిని చూసి మనుషుడు, మనిషి యొక్క ముఖస్థుతే కానీ దేవుని యొక్క ముఖకాంతిలో మన పాపాలన్నీ కనబడుతున్నాయి. దేవుని యొక్క ముఖకాంతిలో మన పాపాలన్నీ కనబడుతున్నాయి. కీర్తనకారుడు రాస్తున్నాడు అండి, చదువుదాం ఒకసారి. మనమందరం కూడా తీర్పులోకి రావాలి. 58వ కీర్తన 58వ కీర్తన 11వ వచనం, ప్రతి దండన కలగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు, భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుక్కుందురు. 11, కావున నిశ్చయంగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయంగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుష్యులు ఒప్పుకుందురు. ఎప్పుడైతే రెండవ రాకలో ఆయన న్యాయపీఠం ఎదుట మనం ప్రత్యక్షమవుతామో అప్పుడు సర్వ మానవులు దేవుని యొక్క మహిమను చూస్తారు. అప్పుడు రొమ్ము కొట్టుకుంటారు. అప్పుడు ప్రయోజనం లేదు. మనం భర్త మీద సాడీలు చెప్తున్నామేమో, భార్య మీద సాడీలు చెప్తున్నామేమో, భార్య యొక్క కుటుంబాన్ని మనం చూస్తలేదేమో, భార్య యొక్క అన్యోన్య సహవాసంగా ఆమెతో మనము సరైన సమాధానంగా ఉండలేకపోతున్నామేమో. అందుకనే అవిశ్వాసమైన భార్య అవిశ్వాసమైన భార్య విశ్వాస గల భర్త బట్టి మారుతుందంట. అవిశ్వాసమైన భర్త విశ్వాసురాలైన భార్యను బట్టి మారుతుందంట. ఇదే సందర్భం, ఇదే కాంటెక్స్ట్. ఇది 7వ అధ్యాయంలో ఈ రెండవ భాగంలో ఈ చిన్న ఉపమానం మీరు గమనించి ముందుకు ప్రతి విషయాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలండి. ప్రతి విషయాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి. దేవుని వాక్కును మనం పరిపూర్ణంగా, స్పష్టంగా, ఖచ్చితంగా మనం బోధించే వారమై ఉండాలండి. అదే చెప్తున్నాడు ఇక్కడ. 7 అధ్యాయంకి రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయానికి రండి. ఒక విలువైన మాట చెప్తున్నాడు ఆయన. 13వ వచనం, మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసమైన భర్త కలిగి ఉంటే, అవిశ్వాసం అంటే ఏంటంటే క్రీస్తుని తెలుసుకోలేని వ్యక్తి ఉంటే ఆమెతో కాపురము చేయు నిష్టపడన ఎడల ఆమె అతన్ని పరిత్యాగింపకూడదు. అవిశ్వాసమైన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. అవిశ్వాసమైన పురుషుడు విశ్వాసులైన భార్యను బట్టి అంట పరిశుద్ధపరచబడతాడంట. మళ్ళీ ఇంకో చూడండి 14లో, అవిశ్వాసులైన భార్య ఉంటే, క్రీస్తుని తెలుసుకోలేని ఒక స్త్రీ ఉంటే విశ్వాసమైన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. ఎలా మారుతుంది చూడండి. ఏకదేహమై ఉన్నది, ఒక్క చూపు, ఒక్క ఆలోచన కలిగి ఉన్నది. మరి ఈ రోజున సంఘాల్లో భార్య భర్తల గురించి ఎప్పుడు జోకులేసి మీరు ఇది ఎలాగండి అలాగండి, అదా సందర్భం ఏమైపోతుంది? మనం చెప్పే బోధ ఏమైపోతుంది? రాంగ్ టీచింగ్, రాంగ్ పీచింగ్, ఈ రెండు కూడా సంఘంలో ఎక్కువైపోయినాయి.
ఈరోజు నువ్వు సత్యమైన వాక్కుని విన్నప్పుడు, సత్యమైన వాక్కును ప్రకటిస్తున్నప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే నిజాయితీ కలిగి మనం ఉండాలి. నిజాయితీ పోగొట్టుకున్నారు ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయంలో. మనం నిజాయితీ కలిగి ఉండాలి. ఇదే ఈ వాక్యాన్ని విని ఏం చేయాలి? ఈ వాక్యాన్ని విని నువ్వు నీకు నీకు నేను నువ్వు ఏంటి స్పందన? నిజాయితీ కలిగి ఉండాలి. ఆత్మను, పరిశుద్ధాత్మను దుఃఖపరచుకోకూడదు. కుటుంబంతో మనం ఎలా ఏలాలి, కుటుంబం పాలుతో మనం ఎలా జీవించాలి, కుటుంబంలో మనం ఎలా ఉండాలి, ఇవన్నీ మనం అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రియమైన దేవుని సంగమా, దేవుని వారులారా, దేవుని స్నేహితులారా, కాబట్టి ఈ రెండవ భాగంలో రెండవ భాగంలో రెండు లైన్ విడిచిపెట్టేశాను అన్న దానికి నేను ఇంత ఎక్స్ప్లెయిన్ ఇచ్చాను. ఇది రెండవ భాగంలోనే రెండో లైన్లోనే మీరు రెండవ భాగంలోనే సమకూర్చుకోవచ్చు. కాబట్టి ఇలాగ భాగాలు చేసుకుని మనం వింటే ఒక అర్థం మనకు అర్థమవుతుంది. ఈ సందర్భం మనకు అర్థమైందనుకో, మనం ఎలా జీవించాలో తెలుస్తుంది. ప్రభు మనకు మార్గం చూపిస్తాడు. నీతిగా జీవించాలి, ఆయన ఆజ్ఞలు పాటించుకోవాలి, ఆయన పరిపూర్ణతను మనం పాటించుకోవాలి, ఆయన కృపను మనం పాటించుకోవాలి, ఆయన కృపలో మనం నడవాలి కదా. దేవుడిచ్చిన కృప పరిశుద్ధాత్ముడు, ఆ పరిశుద్ధాత్మ నుంచి దుఃఖపరచుకోకూడదు కదా. పరిశుద్ధాత్మ ప్రకారంగా జీవించాలంటే అప్పుడు మహిమ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక అనే మాట మనకు అర్థమవుతుందండి. ఎప్పుడైతే మనకు అర్థమవుతుందో, చెవి గలవాడు వినునంటే హృదయం లోపలికి వాక్యం వెళ్తూ ఉంటుంది. అప్పుడు మనం కరెక్ట్ అయిన లెవెల్లోకి, పరిపూర్ణమైన నడక వాక్కులోకి వచ్చేస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు కూడా వర్ధిల్లునుగాక. దేవుని కృప మీ అందరికీ కూడా సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్. Thank you all.